Hi guys, welcome to Praharsha Nakshatra vlogs. మీరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఈరోజు చేసుకోబోయేది ఎగ్ పఫ్స్. ఎగ్ పఫ్స్ చాలామంది ఇష్టపడతారు. ఎగ్ పఫ్స్ ఇష్టపడిన వాళ్ళు అంటే ఉండరు కదా. ఎందుకు ఇంకా లేట్ ఎందుకు, ప్రాసెస్లోనికి వెళ్ళిపోదాం. ముందుగా ఒక గిన్నెను పెట్టుకొని దాంట్లోనికి రెండు కప్పుల మైదా తీసుకోవాలి. రెండు కప్పుల మైదాలో ఒక స్పూన్ సాల్ట్, ఒక రెండు స్పూన్స్ ఆయిల్ వేసుకొని బాగా కలుపుకోవాలన్నమాట. ఎందుకంటే ఆ నూనె సాల్ట్ పిండికి కలవాలి కాబట్టి మనం బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకోవడం వల్ల పిండి మొత్తం ముద్ద ముద్దగా అవుతుంది. అప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ ఒక లూజ్ కన్సిస్టెన్సీలో కలుపుకోవాలన్నమాట. చూసారు కదా, ఒక ముద్దలాగా అయింది కదా. ఇప్పుడు ఆ ముద్దను కొద్ది కొద్దిగా ఆయిల్ వేసుకుంటూ కొద్దిగా ఒక ముద్దలాగా తయారు చేసుకోవాలన్నమాట. ఒక ముద్దలాగా తయారయ్యాక దానిపైన ఒక మూతను పెట్టి ఒక హాఫ్ అన్ అవర్ పాటు పక్కన పెట్టుకోవాలి. చూసారు కదా, ముద్దలాగా తయారైంది. ఇప్పుడు ఒక మూత పెట్టేసి ఒక హాఫ్ అన్ అవర్ పాటు పక్కన పెట్టేసి ఇప్పుడు గ్యాస్ స్టవ్ ఆన్ చేసి దానిపై టూ స్పూన్స్ ఆయిల్ వేసి టూ స్పూన్స్ ఆయిల్ వేసి మనం ఒక కప్పుడు ఆనియన్స్ని కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఆ కప్పుడు ఆనియన్స్ని ఆయిల్లో వేసేయాలన్నమాట. ఆయిల్లో వేసేసి బాగా దోరగా వేగనివ్వాలి. అంటే పచ్చివాసన పోయేంత వరకు వేగనివ్వాలన్నమాట. కొద్దిగా లైట్గా వేగితే సరిపోతుంది మనకి. ఇప్పుడు చూసాం కదా, కప్పుడు ఆనియన్స్ వేసేసుకొని లైట్గా వేగనించి దాంట్లో కొద్దిగా కరివేపాకు వేసుకోవాలన్నమాట. మనం ఇష్టపడితే కొద్దిగా పచ్చిమిర్చి అయినా వేసేసుకోవచ్చు. నేను పిల్లలు తినాలి కాబట్టి పచ్చిమిర్చిని స్కిప్ చేసేసాను. కరివేపాకు వేసుకొని వేగనించి దాంట్లో ఒక స్పూన్ సాల్ట్, హాఫ్ స్పూన్ కారం, హాఫ్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ స్పూన్ గరం మసాలా, హాఫ్ స్పూన్ పసుపు వేసి బాగా వేగనించుకోవాలన్నమాట. ఇప్పుడు అది పచ్చివాసన, కారం వాసన, పసుపు వాసన ఇవన్నీ వాసనలు అన్నీ పోయేంత వరకు వేగనించుకోవాలన్నమాట. ఎర్రగా వేగనివ్వాలన్నమాట. మనకి రెడ్ బ్రౌన్ కలర్లో వచ్చేసేయాలన్నమాట. ఉల్లిపాయలన్నీ ఎర్రగా వేగితే మనకి స్టఫింగ్ అనేది చాలా బాగుంటుంది అనమాట. ఎర్రగా వేగేంత వరకు మనం సిమ్ టు హైలో, హై టు సిమ్లో పెట్టుకుంటూ వేగించుకోవాలన్నమాట. అలా వేయించుకుంటే స్టఫింగ్ చాలా బాగుంటుంది. ఇక చూసారు కదా ఎలా వేగాయో, అలా వేగనివ్వాలన్నమాట. అలా వేగితే స్టవ్ కట్టేసేయాలన్నమాట. స్టవ్ కట్టేసి నేను పక్కన ఒక ఐదు గుడ్లు పెట్టేసుకున్నాను అనమాట. ఒక గుడ్లు ఐదు గుడ్లు పెట్టేసుకొని వాటిని రెండు గుడ్డుగా సగం సగం కట్ చేసుకొని పెట్టుకోవాలన్నమాట. హాఫ్ హాఫ్ కింద కట్ చేసి పెట్టేసుకొని మనం నానబెట్టి పెట్టుకున్న పిండిని మరి ఒక్కసారి కలుపుకోవాలన్నమాట. మరొక్కసారి కలుపుకొని ఇప్పుడు దాన్ని నాలుగు పార్ట్స్ కింద డివైడ్ చేయాలి.
నాలుగు పార్ట్స్ కింద డివైడ్ చేసి, అంటే ఇప్పుడు మనకి హ్యాండ్స్కి అంటుతుంది అనమాట. హ్యాండ్స్కి అంటకుండా ఉండాలంటే మనం చేతికి కొద్దిగా ఆయిల్ పూసుకోవాలి. ఆయిల్ పూసుకొని చేసుకోవాలన్నమాట. చూసారు కదా, నాకైతే నాలుగు పార్ట్స్ అయ్యాయి. ఆ నాలుగు పార్ట్స్ని మనం పక్కన పెట్టుకొని కొద్దిగా మైదా వేసుకొని కలుపుకుని పక్కన వేసు మనం రుద్దే దాని దగ్గర వేసుకొని చపాతీలా చేసుకోవాలన్నమాట. కర్రతో చేసేసుకోవచ్చు, చపాతీ కర్రతో చేసేసుకుంటే సరిపోతుంది. ఒక చపాతీలాగా పెద్ద సైజ్ చపాతీలా చేసేసుకోవాలి పల్చగా. చూసారు కదా నేను ఎలా చేస్తున్నానో అలా చేసేసుకోవాలన్నమాట. అన్నీ మనం ఇప్పుడు చేసి పెట్టుకున్న నాలుగు పార్ట్స్ని కూడా అంతే చేసేసుకోవాలి. చపాతీలాగా చేసేసుకొని దాంట్లో మనం రెండు స్పూన్స్ మైదా, దాంట్లో బటర్ కాగబెట్టి దాంట్లో వేసాను అనమాట. వాటన్న ఆ మిశ్రమాన్ని ఒక్కొక్క చపాతీ పైన వేసుకొని ప్రతి ఒక్క చపాతీని ఒక్కొక్క దాని మీద ఒకటి, ఒక దాని మీద ఒకటి, ఒక దాని మీద ఒకటి వేసుకుంటూ మళ్ళీ వాటన్నిటిని ఒక పెద్ద చపాతీలా చేసుకోవాలన్నమాట. చూసారు కదా నేను ఎలా చేస్తున్నానో, ప్రతి ఒక్క దాని మీద బటర్ వేస్తున్నాను. చూస్తున్నారు కదా, ప్రతి ఒక్క దాని మీద బటర్ వేసి ప్రతి ఒక్కటి చేసిన ప్రతి ఒక్క చపాతీని ఒక దాని మీద ఒకటి వేసుకొని చేసుకుంటున్నాను అనమాట. మీరు కూడా అలానే చేసుకోండి. ఎగ్ పఫ్స్ చాలా క్రిస్పీగా చాలా బాగుంటాయండి. ఒక్కసారి ట్రై చేయండి. నేను చెప్పడం కాదు, మీరే వదిలిపెట్టరు అనమాట, అలా ఉంటాయి. ఇప్పుడు వాటన్నిటిని ఒక పెద్ద చపాతీలా చేసుకొని సైడ్స్ అన్నీ కట్ చేసేసుకోవాలన్నమాట. చూడండి, ఒక పెద్ద చపాతీలా చేసుకొని సైడ్స్ అన్నిటి కట్ చేసేసుకొని, చూసారు కదా, చాక్ తీసేసుకొని సైడ్స్ అన్నీ కట్ చేసేసుకోవాలి. సైడ్స్ని వేస్ట్గా పడేయాల్సిన అవసరం లేదండి. మరలా మనం ఇంకో రౌండ్ రెండు పార్ట్స్గా రుద్దుకొని మళ్ళా చ ఎగ్ పఫ్స్ చేసుకోవచ్చండి. సైడ్స్ అన్నిటిని పడేయాల్సిన అవసరమే లేదు, ఆ పిండి కూడా ఉపయోగపడుతుంది. అవి మళ్ళీ రెండు అవుతాయి అన్నమాట, రెండు ఎగ్ పఫ్స్ అవుతాయి. వేస్ట్ చేయకుండా చేసుకోండి, ఓకేనా. ఇప్పుడు సైడ్స్ అన్నీ తీసేసి ఇప్పుడు ఆ పిండి మొత్తం, ఆ చపాతీ మొత్తం ఒక సిక్స్ పార్ట్స్గా అవుతుంది. చూడండి, చూసారు కదా ఎలా కట్ చేస్తున్నాను, అలాగా సిక్స్ పార్ట్స్గా కట్ చేసుకోండి. చాలా బాగుంటాయండి, ఒక్కసారి ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చాయో నాకు కామెంట్ చేయండి. దాంట్లోకి మైనీస్ కానీ సాస్ కానీ టమాటా సాస్ కానీ వేసుకుంటే చాలా బాగుంటాయండి. ఒక్కసారి ట్రై చేయండి, నేను చెప్పడం కాదు, మీరే కామెంట్ చేయండి మీకు ఎలా వచ్చాయో. ఇప్పుడు వాటన్నిటిని ఒక్కొక్కటి తీసుకొని ఒక ప్లేట్లోకి వేసుకోవాలన్నమాట. ఒక ప్లేట్లోకి వేసుకొని ఒక్కొక్కటి తీసుకుంటూ మళ్ళా కొద్దిగా ప్రెస్ చేసి ఉంచుకోవాలి. చూసారు కదా, అలాగా ప్లేట్లోకి అన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి తీసుకొని చేసుకోవాలి. ఇప్పుడు ఒకటి తీసుకొని కొద్దిగా కర్రతోటి అలా అని ఇప్పుడు దాంట్లోకి మనం స్టఫింగ్ కోసం ఆనియన్స్ కట్ చేసి పెట్టుకున్నాం, వేయించి పెట్టుకున్నాం కదా, ఆనియన్ స్టఫింగ్ కొద్దిగా స్పూన్ మోయిన పెట్టి దానిపైన బాయిల్ చేసిన ఎగ్ హాఫ్ ఎగ్ పెట్టేసుకొని మనం ఫోర్ సైడ్స్ క్లోజ్ చేసుకోవాలన్నమాట. చూసారు కదా నేను ఎలా క్లోజ్ చేస్తున్నానో, సేమ్ అదే విధంగా క్లోజ్ చేయండి. అదే విధంగా క్లోజ్ చేసి అన్నీ ప్రతి మనం చేసి పెట్టుకున్న ప్రతి ఒక్కటి అలాగే ఫోర్ సైడ్స్ క్లోజ్ చేసుకొని పెట్టుకోవాలన్నమాట. ఆనియన్ స్టఫింగ్ పెట్టి క్లోజ్ చేసుకొని పెట్టుకుంటే చాలా బాగుంటాయండి. ఒక్కసారి ట్రై చేయండి. ఇప్పుడు వాటన్నిటిని ఆయిల్ డ్రీప్ డీప్ బాగా కాగాలండి. ఆయిల్ హీట్ మీద ఉన్నప్పుడు వేసుకుంటే బాగా కాలుతాయి అన్నమాట. ఇప్పుడు బాగా కాగుతాయి. ఇప్పుడు ఒక్కొక్కటిగా వేసేసుకొని బాగా కాలనివ్వాలన్నమాట. ఎర్రగా వేగితే చాలా బాగుంటాయండి. కొద్దిగా ఆరితే మనకి క్రిస్పీనెస్ వచ్చి చాలా అంటే చాలా బాగుంటాయి. మీరు ఒక్కసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి చాలు. మీరు కామెంట్ చేయడం ద్వారా నాకు కొద్దిగా ఏదైనా చేయడానికి బాగుంటుందండి. చూసారు కదా ఎలా వచ్చాయో, చాలా బాగుంటాయండి. ఇప్పుడు టూ సెకండ్ సైడ్ కూడా టర్న్ చేసుకోవాలి. టర్న్ చేసుకుంటే అటువైపు కూడా కాలే కదా చూడండి. ఇప్పుడు వాటన్నిటిని తీసుకొని ప్లేట్లోకి సర్వ్ చేసుకుంటే సాస్ తోటి మైనస్ తోటి సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటాయండి. ఇంతవరకు చూసినందుకు చాలా thanks అండి. ఒక్క లైక్ ఇచ్చి వెళ్ళండి, ఒక కామెంట్ చేయండి. మీరు చేయడం వల్ల నాకు కొద్దిగా ఉత్సాహం పెరుగుతుంది కదా, ఇంకా ఏదైనా చేయడానికి చాలా బాగుంటుంది. Thank you for watching. Bye guys.